చివరి బస్సు. ఒక చీకటి రాత్రి. ఒకే ఒక్క లైట్ ఉన్నటువంటి బస్ స్టాండ్. అక్కడ ఒక అమ్మాయి ఒంటరిగా కూర్చుని ఉంది. ఆ అమ్మాయి పేరు యానీ. ఫోన్ పట్టుకుని బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో గాలి వీసే శబ్దం, దూరంగా కుక్కల అరుపులు. ఇంతలోనే చీకట్లో నుంచి పాత బస్సు రావడం, అందులో లైట్స్ మసకగా మెరుస్తున్నాయి. నంబర్ ప్లేట్ క్లారిటీగా లేదు. డ్రైవర్ ముఖం అసలు కనబడడం లేదు. యానీ తనలో తాను మాట్లాడుకుంటూ, ఇది చాలా పాత బస్సులా ఉంది. కానీ ఇంకా బస్సు రాలేదు కాబట్టి దీనిని ఎక్కాల్సిందే అనుకుంది. బస్సులో 5 మంది ప్రయాణికులు మాత్రమే ఉన్నారు. ఎవరూ మాట్లాడుకోవడం లేదు. అందరూ ముందు వైపు చూస్తున్నారు. ఒక సమయంలో యానీ వాళ్ళతో పలకరించినా కానీ ఎవరూ పలకటం లేదు. యానీ పక్కవారితో, హాయ్, మీరు కూడా ఇటువైపేనా అని అడిగింది. దానికి ఆమె వైపు చూస్తారు కానీ ఎవరు మాట్లాడటం లేదు. ఆ బస్సులో ఒక్క మాట కూడా వినపడలేదు. అంతా నిశ్శబ్దం, భయంకరంగా ఉంది. ఉన్నట్లుండి బస్సులోంచి లైట్లు బ్లింక్ అవ్వడం మొదలయ్యింది. బస్సు పట్టణాన్ని వదిలి అడవి వైపు దారి మళ్ళింది. బస్సు కిటికీ నుంచి బయటకు చూసిన యానీ షాక్ అవుతుంది. ఫోన్ చూస్తుంది. No signal. Annie మాట్లాడటం, డ్రైవర్ గారు, ఇది నేను వెళ్ళవలసిన దారి కాదు. మీరు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు అని అడిగింది. దానికి డ్రైవర్ ఏమీ సమాధానం చెప్పలేదు. అడవిలో ఒక పాత ఇంటి దగ్గర బస్సు ఆగుతుంది. డ్రైవర్ మీరు ఇక్కడే దిగాలి అని చెబుతాడు. యానీ మాట్లాడుతూ, ఇది నా స్టాప్ కాదు, అయితే ఇక్కడే స్టాప్ ఉంది మీకోసం అని చెబుతాడు. మీరేమంటున్నారు అని అడిగితే దానికి సమాధానం చెప్తూ బస్సు వెళ్ళిపోతుంది. యానీ ఒక్కటే ఆ ఇంటి వైపు నడుచుకుంటూ వెళ్తుంది. ఆ ఇంటికి లోపల కూర్చుని ఉంటాడు ఒక పెద్ద ఆయన. గోడలపై పాత ఫొటోస్, ధూళి పట్టిన ఫర్నిచర్స్. ముసలివాడు మాట్లాడుతూ, చివరి బస్సు లోపలికి వస్తే బయటకు వెళ్ళే దారి ఉండదు బిడ్డ అంటాడు అని మాట్లాడుతూ, ఏమిటి, ఎవరు మీరు అని అడుగుతుంది యానీ. ఇంతలో గదిలో అద్దం చూపిస్తాడు. అయితే అద్దంలో యానీ రూపం కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిన యానీ పక్కనే ఉన్న న్యూస్ పేపర్ని చూస్తుంది. అందులో కాలేజీ యువతి రోడ్డు ప్రమాదంలో మృతి అని ఆమె ఫోటో ఉంటుంది. అప్పుడు ఆ ముసలి తాత మాట్లాడుతూ, నిన్న రాత్రి ఈ సంఘటన జరిగింది బిడ్డ. నీ ఆత్మ మాత్రం ఇంకా వెళ్తానని ఎదురు చూస్తూ ఉంది అని చెబుతాడు. యానీ మాట్లాడుతూ, అంటే నేనెప్పుడు చనిపోయానా అనుకుంటుంది. కొంత సమయానికి ఆ పాత బస్సు మళ్ళీ వస్తుంది. డ్రైవర్ చూస్తాడు. ఈసారి ముఖం స్పష్టంగా మృతుడిగా కనబడుతుంది. యానీ నెమ్మదిగా వెనక్కి తిరిగి ఇంటికి చూస్తుంది. ఇంటివైపు అది మూసివేసిన పాత భవనం మాత్రమే. యానీ మనసులో ఇలా అనుకుంటుంది, కొన్ని ప్రయాణాలు జీవితం ముగిశాకే మొదలవుతుంది. ఇది అలాంటిదే. చివరి బస్సు ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ దాన్ని మళ్ళీ విడిచిపోవడం సాధ్యం కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి.